కాంగ్రెస్ పార్టీ పిషా బిషప్ భీష్మ పితామహుడు దాసరి లచ్చన్న గారు, కాంగ్రెస్ పార్టీ కురువృద్ధుడు భీష్మ భీష్మ పితామహుడు దాసరి లచ్చన్న గారు, దాసరి లచ్చన్న గారు, దాసరి లచ్చన్న గారు, జై దాసరి లచ్చన్న గారు అమర్ హై, దాసరి లచ్చన్న గారు అమర్ హై.
మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి స్వర్గీయ దాసరి లచ్చన్న గారు ఎక్స్ కౌన్సిలర్గా ఐదు సంవత్సరాలు మరి ప్రజా జీవితంలో జీవించి సింగరేణిలో తన ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అనంతరం అనంతరం ప్రజల జీవితంలో కష్ట సుఖాలను తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు పేదవారి కోసం స్పందించే మనస్తత్వం గల స్వర్గీయ దాసరి లచ్చన్న గారు ఆత్మశాంతి చేకూరాలని శాంతి చేకూర్చాలని చెప్పి మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి అలాగే మున్నూరు కాపు సంఘం జిల్లా సంఘానికి గౌరవ అధ్యక్షులుగా మన సలహాదారులుగా ఉండడమే కాకుండా సంఘం పటిష్టం కోసం అనేక కార్యక్రమాలు తీసుకున్న గొప్ప వ్యక్తి. ఎప్పుడు నిరంతరం సంఘం పటిష్టం కావాలి, మన సంఘ సభ్యులందరూ కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరం అహర్నిశలు వారికి చేదోడు వాదోడుగా ఉండాలి, ఆదుకోవాలి పేదవారిని అని చెప్పి నిరంతరం పరితపించే గొప్ప నాయకుడు. ఆ వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు మరి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వారందరూ కూడా త్వరలో కోలుకొని భవిష్యత్తులో వారి ఆత్మ శాంతి చేకూర్చేలా కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా వారి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వారి ఇంటి వద్ద ఆయనకు డెబ్బై ఐదు సంవత్సరాలు. మరి ఏ రోజు కూడా ఏ నిజాన్ని నిర్భయంగా చెప్పే గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తులు చాలా అరుదు. అందులో దాసరి లచ్చన్న గారు, ఆయన మనస్తత్వం చాలా మంచిది. చిన్న పిల్లగాడి మనస్తత్వం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మందలించి వెంటనే పరిష్కరించే దిశలో ప్రయత్నం చేసే గొప్ప వ్యక్తి. అతని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ మధ్య ఈ మధ్యలో మన మధ్యలో ఈ రోజు లేకపోవడం మరి కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా మా మున్నూరు కాపు సంఘానికి కూడా తీరని లోటు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రసాద్ ప్రార్థిస్తూ సెలవు.
రోజున మున్నూరు కాపు కులస్తులైన దాసరి లచ్చన్న గారు ఎన్నో సేవలు చేసి అన్ని తీర్లా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. ఈ రోజున చనిపోవడం చాలా బాధాకరం. అతని ఆత్మ శాంతిగా ఉండాలని మా అందరు కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
నిన్న మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్ అయినటువంటి దాసరి లచ్చన్న గారు స్వర్గస్థులైనారు. అది మా కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి తీరని లోటు. పెద్దలు ప్రేమసాగర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ కృషికి, అదేవిధంగా ప్రజా సేవలో అనునిత్యం ముందుండేవాడు. మేమంతా కూడా ఒక ప్రేమసాగర్ గారి కుటుంబంగా చాలా సంవత్సరాల నుంచి కలిసి పనిచేస్తున్నాం. దాసరి లచ్చన్న గారు ప్రతి పార్టీ ప్రతి కార్యక్రమాన్ని కూడా అటెండ్ అయ్యి హాజరయ్యేవాడు. అతను మాకు పార్టీలో కానీ ప్రజాసేవలో కానీ ముందుండి మాకు అనేక సూచనలు ఇచ్చేవాడు, మమ్మల్ని ప్రోత్సహించేవాడు. ఈరోజు లేకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. తను ఎలాంటి ఆరోగ్యం ఇబ్బందులు కూడా ఏం లేకుండే మొన్ననే డెబ్బై ఐదవ పుట్టినరోజు కూడా మేము పార్టీ అందరం కూడా జరుపుకోవడం జరిగింది. అకస్మాత్తుగా నిన్న చనిపోవడం జరిగింది. అది మా అందరికీ కూడా తీరని లోటు. పెద్దలు ప్రేమసారావు కూడా మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా సమీక్షించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ దాసరి లచ్చన్న లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. అదేవిధంగా దాసరి లచ్చన్న కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ భగవంతుడు అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది.
స్వర్గీయ దాసరి లచ్చన్న గారు మరి నిన్న అకాల మరణం పొందిన చాలా బాధాకరం. పార్టీకి కావచ్చు, ఇటు మరి ఆ కులానికి కావచ్చు, చాలా తీరని లోటు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పడం జరుగుతూ ఉంది. నిన్న పెద్దలు ప్రేమసారావు గారికి ఈ విషయం తెలియజేయగానే వారికి మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసిర్రు. వారికి మనము పార్టీ తరపు నుంచి మరి జెండా కప్పి మన నివాళులు అర్పించే బాధ్యత మమ్మల్ని మాకు అప్పచెప్పినందుకు ఈరోజు పార్టీ శ్రేణులు అందరం కలిసి ఇక్కడికి వచ్చి వారికి వారి పార్థి పార్థివ దేహం మీద మరి పార్టీ జెండాను కప్పి అదేవిధంగా పూలదండలు వేసి వాళ్ళకి శ్రేణులందరం కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే పెద్దలు వారు మరి ఉన్నప్పుడు ప్రతి సందర్భంలో ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈ కార్యక్రమం ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి సూచనలు సలహాలు ఇచ్చే పెద్ద వ్యక్తి మాకుండే. ఎప్పుడు కానీ ఏదైనా కార్యక్రమం తీసుకుంటే ముందు వరుసలో ఉండి ముందు అందరికన్నా ముందు మరి యువకుని కన్నా ఉత్సాహంగా వచ్చే సందర్భం అతరు మరి ఈ మధ్యలో మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అలాంటి మరి ఒక పార్టీకి ఒక మరి వేరే ఏ విధంగా వేరే పార్టీకి పోకుండా ఇన్ని రోజులు ఒకటే పార్టీని పట్టుకొని మరి ఉండడం చాలా మరి ఎవరితోనూ కాదు, అది వారికి మాత్రమే అది సాధ్యమవుతుంది. అదేవిధంగా మా పెద్దల ప్రేమసారావు కావచ్చు, సురేఖమ్మ కావచ్చు, వారు నిన్న నిన్న సాయంత్రం హైదరాబాద్ నుంచి వారు ఫోన్ కూడా మాట్లాడడం జరిగింది. నిన్న సార్ కూడా చిన్న సర్జరీ కావడం వల్ల వారు రావడం రాలేకపోయారు. వారు రేపు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా మేము సరదాగా సార్ వాళ్ళ ఇంట్లో కావచ్చు, కార్యక్రమంలో కావచ్చు మాట్లాడుతూ ఉంటే మన పార్టీకి మరి భీష్మ పితామహుడు అని చెప్పేసి పెద్ద ప్రేమసారావు కూడా ఎప్పటికి అంటుండే. మరి అది అందరు కూడా అదే పేరును మరి నామకరణం కూడా చేయడం జరిగింది. వారు మరి ఎన్ని ఎన్నో విధాలుగా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కొనే విధంగానే వాళ్ళు గుణధైర్యంతో ఉండే. ఇప్పటికి కూడా సరే మంచిగా ఉండే కానీ చిన్న కాలుకు సర్జరీ చేసుకుంటే ఇంకా మంచిగా ఉండని ఉద్దేశంతో వారు మా నిర్ణయం తీసుకున్నారు. పార్టీ శ్రేణులం కావచ్చు, వారి కుటుంబ సభ్యులం కావచ్చు, అందరం కూడా మరి ఈ వయసులో ఎందుకు అన్నప్పటికీ కూడా చేసుకోవడం జరిగింది. ఇక సారి వారి మరి ఆ సందర్భం అట్లా అవుతుందని చెప్పేసి ఎవరు ఊహించలేదు. అకస్మాత్తుగా మరి గుండెపోటు రావడం, అసలు కొంచెం కూడా మరి గ్యాప్ లేకుండా ఏదైతే మరి హాస్పిటల్ తీసుకెళ్లే గ్యాప్ లేకుండా మరి ఆ అకాల మరణం చెందడం చాలా బాధాకరం, దిగ్భ్రాంతి చెందే విషయంగా మేము భావిస్తూ ఈరోజు వారికి ఘన ఘన నివాళిని అర్పించడం జరిగింది పార్టీ తరపు నుంచి. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు, వారి శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
నిన్న సాయంత్రం దాసరి లచ్చన్న గారు సీనియర్ నాయకులు, తను ఒకసారి కౌన్సిలర్గా చేసి మాజీ కౌన్సిలర్గా మంచి పేరు తెచ్చుకొని ఒక పెద్ద మనిషిగా ప్రేమ్సాగర్రావు బంగ్లాలో అందరికంటే పెద్దవాడు అని ప్రేమ్సాగర్రావు ఎన్నోసార్లు తన గురించి గొప్పగా చెప్పేవాడు. తను ధైర్యంగా ఎవరికి భయపడకుండా ఏ సమస్య అయినా కూడా ధైర్యంగా మాట్లాడే వ్యక్తి. ఈరోజు ఆయన లేకపోవడం వాళ్ళ కుటుంబానికి, పార్టీకి తీరని లోటు. ఇలాంటి వ్యక్తి ఈరోజు ఇలా అకాల మరణం చెందుతాడని ఎవరు ఊహించండి. తను కాలు సర్జరీ అంటే సరే ఇంకో కొంచెం మంచిగా నడవాలన్న ఉద్దేశంతో తను చేయించుకున్నట్టుంది. కానీ అది తనకు శాపంగా మారి ఈరోజు మా అందరి మధ్యలో లేకుండా వెళ్ళడం మాకు చాలా బాధాకరం. ఇది కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఇది దేవుడు వారికి ఆత్మకు శాంతి చేకూర్చాలని, వాళ్ళ కుటుంబాలందరికీ కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
దాసరి లచ్చన్న గారు స్వర్గస్థులైనందుకు చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు మాకు పెద్ద మనిషిగా మాకు మున్నూరు కాపు సంఘం నుండి కానీ ఆయన సలహాదారునిగా ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చి మా కాపు సంఘంలో ప్రతి దానికి కూడా నేను ఉన్నా మీకు ఎందుకు పెద్ద మనిషిగా అని చెప్పేసి మాకు వెన్నంటే నిలిచి ఎంతో ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి కూడా ఆయన ఎన్నో సేవలు చేసిండు. కౌన్సిలర్గా కానివ్వండి, ఆ కాపు సంఘం నుండి కానివ్వండి, మన కాంగ్రెస్ పార్టీ నుండి కానివ్వండి, వేరే పార్టీకి వెళ్ళకుండా ఎన్నో సేవలు చేసి నేనున్నా అంటూ మొన్న కూడా ప్రేమ్ సార్ దగ్గరకు వచ్చి మీకు ఎందుకు నేను ప్రతి దాంట్లో కూడా నేనున్నా అంటూ వచ్చేటోడు. కాళ్ళు పాపం బాగలేక నేను సర్జరీ చేసుకుంటా అంటే కూడా చాలామంది కూడా వద్దనంగా చేయించుకున్నాను జరిగింది. అందు విధంగా పాపం తెలియకుండానే తనకు తెలియకుండానే తనకు స్ట్రోక్ రావడం జరిగింది. మాకు హఠాత్తుగా మరణించడం జరిగింది. అది చాలా బాధాకరంగా ఉంది ఈరోజు. పాపం దాసరి లచ్చన్న కుటుంబానికి, అలా బిడ్డలకి, కొడుకులకి అందరికి కూడా ఆ దేవుడు మన ధైర్యాన్ని ఇవ్వాలని, ఆ దాసరి లచ్చన్న ఆత్మకు మనశ్శాంతి ఇవ్వాలని ఆ దేవుణ్ణి మేము వేడుకుంటున్నాం.
మరి మా పంతొమ్మిదవ వార్డు సీనియర్ నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీ భీష్మ పితామహుడు, మరి వారి మరణం చాలా విషాదకరం. మరి ఆరోగ్యంగా ఉండి వారి ముఖాలు చికిత్స నిమిత్తం మరి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మరి అందులోనే హార్ట్ స్ట్రోక్ వచ్చి మరణించడం చాలా బాధాకరం. వారి లేని లోటు మరి పార్టీకి అనుకోండి, మా వాడకు అనుకోండి, మాకు ఏదైనా సలహాలు ఇచ్చే వ్యక్తి మరి లేకపోవడం మాకు తీరని లోటు. అదేవిధంగా పార్టీలో మరి వెన్నుదండగా ఉండి యాక్టివ్గా ఉండి మొన్నటి ఎలక్షన్లో కూడా చాలా యాక్టివ్గా మాకంటే ముందుండి రాండి అని చెప్పి పదే పదే ఫోన్లు చేస్తూ మమ్మల్ని అందరినీ ఉత్సాహపడుతున్నటువంటి వ్యక్తి ఈ మధ్యలో మా మధ్యలో లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఆ వ్యక్తి లేని లోటు తీర్చలేనిది. మరి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలి. వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ మరి ఈ వార్త తెలియంగానే మరి పట్టణ కాంగ్రెస్ వెలుగు నుండి మరి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి సురేఖమ్మ గారి ప్రేమ్ సాగర్ గారి ఆదేశాల మేరకు వచ్చి పార్టీ పరంగా మరి వారి పార్థివ దేహానికి జెండా కప్పి నివాళులు అర్పించేందుకు పేరు పేరున మరి వారందరికీ మా వార్డు తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ.
మాజీ కౌన్సిలర్, మున్నూరు కాపు సంఘ నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఈరోజు మరణించడం అనేది చాలా దురదృష్టకరం. అతని యొక్క సేవలు పార్టీకి ఎంతో ఉపయోగపడ్డాయి. వయసులో పెద్దోడైనా కూడా అందరినీ ఒక స్నేహపూర్వక భావంగా ఉండి నేను మీతో ఉన్నా అని చెప్పి మంచి కలుపుగొలుపుగా ఉండే వ్యక్తి దాసరి లచ్చన్న గారు. అతను లేకపోవడం చాలా బాధాకరం. అటువంటి నాయకుడు కోల్పోవడం కూడా పార్టీ కూడా బాధాకరమే. మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లు అయితేంది, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితేంది, తను చురుకుగా పాలు పంచుకొని ఎమ్మెల్యే గెలుపు విషయంలో కూడా ముందున్న వ్యక్తి దాసరి లచ్చన్న గారు. ఈరోజు మనలో లేకపోవడం చాలా బాధాకరం అని తెలియజేస్తూ అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దాసరి లచ్చన్న గారు హార్ట్అటాక్తో చనిపోవడం కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మున్నూరు కాపు సంఘానికి కూడా తీరని లోటుగా ఏర్పడ్డది. ఎందుకంటే తన డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా యాక్టివ్గా రాజకీయాల్లో కావచ్చు, కుల సంఘాల్లో కూడా యాక్టివ్గా పనిచేస్తూ మా అందరికీ ఆదర్శంగా ఉన్న వ్యక్తి ఈరోజు సడన్గా లేడు అనే విషయాన్ని తెలుసుకుంటేనే చాలా బాధ వేస్తుంది. ఏది ఏమైనా ఆయన ఆత్మకు భగవంతు అంటే ఆత్మ శాంతించాలని, భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కూడా తీరని లోటు. వారి వారిని ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను.